నగర పౌరులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జీవీఎంసీ వారి ఆధ్వర్యంలో మలేరియా విభాగం తరపున మరి గత 29 సంవత్సరాలుగా వైకేరాజు కళా బృందం కళాజాత కార్యక్రమం ఈ డెంగ్యూ మలేరియా వ్యాధులైనటువంటి వీటి మీద అనేక వార్డులో కళాప్రదర్శన చేసాం. ఈరోజు మరి పెద్దగదిలి జంక్షన్లో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ముఖ్యంగా ఈ డెంగ్యూ మలేరియాకి కారణం ఏంటంటే దోమలు వృద్ధి చెందకుండా తగు జాగ్రత్తలు, దాని ప్రబలకుండా తగు జాగ్రత్తల మీద వీధి నాటక జానపద గీతాలతో ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకొస్తున్నాం. మాకు ఎంతో అవకాశం ఇచ్చినటువంటి జీవీఎంసీ పబ్లిక్ హెల్త్ విభాగానికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇప్పుడు ఒక జానపద గీతంతో మా కళాకారులు మేము ముందుకు వస్తున్నాం. దోమల మీద తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద అది ఏ విధంగా వస్తుంది.
వినరండి అమ్మల్లారా, వినరండి అయ్యల్లారా, వినరండి అమ్మల్లారా, వినరండి అయ్యల్లారా, దోమేగా అనుకుంటే ఓయమ్మో రక్తాన్ని పీల్చేస్తుంది మాయమ్మ,
రక్తాన్ని పీల్చేస్తుంది మాయమ్మ,
వ్యాధులకు గురి చేస్తుంది ఓయమ్మ,
వ్యాధులకు గురి చేస్తుంది ఓయమ్మ.
వినరండి అమ్మల్లారా, వినరండి అయ్యల్లారా,
వినరండి అమ్మల్లారా, వినరండి అయ్యల్లారా,
దోమేగా అనుకుంటే ఓయమ్మో రక్తాన్ని పీల్చేస్తుంది మాయమ్మ, రక్తాన్ని వ్యాధులకు గురి చేస్తుంది ఓయమ్మ,
వ్యాధులకు గురి చేస్తుంది ఓయమ్మ.
కుండీలు డ్రమ్ములు ఓవర్ హెడ్ ట్యాంకుల్లోన,
కుండీలు డ్రమ్ములు ఓవర్ హెడ్ ట్యాంకుల్లోన, కుండీలు డ్రమ్ములు ఓవర్ హెడ్ ట్యాంకుల్లోన,
కుండీలు డ్రమ్ములు ఓవర్ హెడ్ ట్యాంకుల్లోన, పనికిరాని పాత టైర్లు కొబ్బరి బొండాల్లోన, ఫ్రిడ్జ్ వెనుక ట్రేలల్లో మనీ ప్లాంటులలో, నిలువ ఉన్న నీటిలోన పుడతాయి దోమలండి,
మా నిలువ ఉన్న నీటిలోన పుడతాయి దోమలండి,
నిలువ ఉన్న నీటిలోన పుడతాయి దోమలండి.
పరిసరాల పరిశుభ్రతను పాటించి ఓ జాగ్రత్తలు పాటించండి ఓయమ్మా.
అమ్మా జాగ్రత్తలు పాటించండి ఓయమ్మా.
జాగ్రత్తలు పాటించండి మాయమ్మ. వినరండి అమ్మల్లారా, వినరండి అయ్యల్లారా, దోమేగా అనుకుంటే ఓయమ్మో.
రక్తాన్ని పీల్చేస్తుంది మాయమ్మ, రక్తాన్ని పీల్చేస్తుంది మాయమ్మ.
వ్యాధులకు గురి చేస్తుంది ఓయమ్మ,
వ్యాధులకు గురి చేస్తుంది ఓయమ్మ.
క్యూలెక్సు దోమ కుడితే బోధకాలు వచ్చునండి, ఎనాపిలిసు దోమ కుడితే మలేరియా వచ్చునండి, ఏడిసు దోమ కుడితే డెంగ్యూ జ్వరం వచ్చునండి,
ఏడిసు దోమ కొడితే డెంగ్యూ జ్వరం వచ్చునండి.
అవగాహన కలిగి ఉండి ఓయమ్మో ఆరోగ్యంగా ఉండాలి ఓయమ్మ, ఆరోగ్యంగా ఉండాలి మాయమ్మ. వినరండి అమ్మల్లారా, వినరండి అయ్యల్లారా, వినరండి అమ్మల్లారా, వినరండి అయ్యల్లారా, దోమేగా అనుకుంటే ఓయమ్మో.
రక్తాన్ని పీల్చేస్తుంది మాయమ్మ, రక్తాన్ని పీల్చేస్తుంది మాయమ్మ.
వ్యాధులకు గురి చేస్తుంది మాయమ్మ.
మరి ప్రతి ఒక్కరు కూడా దోమలు ప్రబలకుండా, మరి దోమ కాటుకి బలి కాకుండా, మరి ప్రైవేట్ హాస్పిటల్ సంప్రదించకుండా ప్రభుత్వ గవర్నమెంట్ ఆసుపత్రిని సంప్రదించండి. వైద్య సేవలు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మన పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మందులు ఉచితంగా ఇస్తారు, టెస్ట్ ఉచితంగా చేస్తారు. మరి ప్రతి ఒక్కరు కూడా మనం దోమతెరలు వాడదాం, ఇంటి కిటికీకి మెస్సలు వాడదాం, అదేవిధంగా సెప్టిక్ ట్యాంక్ పైన గొట్టానికి మెస్సలు వాడదాం. మరి పాత టైర్లు, పానిపోమాలైనటువంటి పాత టైర్లు వాటి పారేసినటువంటి పాత టైర్లు కానీ కొబ్బరి బండాలు కానీ నిలవలను నీటి ఉన్నవంటి కూడా ఖాళీ చేసి కనీసం వారానికి ఒకసారైనా నీటి నిల్వలన్నీ కూడా ఖాళీ చేసి డ్రై డే ఫ్రైడేగా పాటించాలి. పాటిద్దాం, పాటిద్దాం,
ఫ్రైడే పాటిస్తాం,
పాటిద్దాం, పాటిద్దాం.
పాటిద్దాం, పాటిద్దాం.
డ్రై డే పాటిద్దాం.
మన చెత్త, మన చెత్త, మన చెత్త, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత. మరి ప్రతి ఒక్కరు కూడా డ్రైడే ఫ్రైడే పాటిస్తున్నాం. మరి ఉదయాన్నే మనకి జీవీఎంసీ వారు చెత్త బండిలు వస్తున్నాయి, జీవీఎంసీ వారు యొక్క వాహనాలు వస్తున్నాయి. దయచేసి మన ఇంట్లో ఉన్నటువంటి తడి చెత్తను వేరు చేసి, పొడి చెత్తను వేరు చేసి కాస్త జీవీఎంసీ యొక్క వాహనాలకు అందించండి. జీవీఎంసీ డబ్బాలు వేయండి. మన సుందర విశాఖ మహానగరాన్ని అభివృద్ధి బాటలో పూలబాటలు చేద్దాం. మన కమిషనర్ గారు, మన మేయర్ గారు, ముఖ్యంగా మన మున్సిపల్ కమిషనర్, మన మహావిశాఖ నగర కమిషనర్ గారు సాయికాంత్ వర్మ గారు ఎకో వైజాగ్ అనే 5 అంశాలతో ఈ సుందర విశాఖ మహానగరాన్ని అభివృద్ధి బాటలో పూలబాటలు వేస్తున్నారు. Eco clean, eco green, eco blue, eco zero plastic, eco zero pollution అనే 5 అంశాలతో ఎకో ఫ్రెండ్లీగా ఈ సుందర విశాఖ మహానగరం మరి ఎంతో అభివృద్ధి చెందాలని, ప్రజల సహకారం దానికి అవసరమని మరొక్కసారి తెలుసుకుంటూ, మన లక్ష్యం స్వచ్ఛ విశాఖ, మన లక్ష్యం మన లక్ష్యం మన లక్ష్యం దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు, ప్రతి ఒక్కరు కూడా డెంగ్యూ, మలేరియా వ్యాధుల పట్ల తగు జాగ్రత్తలు తీసుకొని మేము అందించినటువంటి మన సూచనలు కానీ, ముఖ్యంగా జీవీఎంసీ యొక్క సలహాలు సూచనలు పాటించి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జీవీఎంసీ వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, వైకే రాజు, కళాజాత కళాకారం.
స్వచ్ఛ విశాఖ, స్వచ్ఛ విశాఖ, పుట్టినా కొట్టకూడదు.
అందరికీ నమస్కారం.